నమస్తే, welcome to Andhraprabha. నేను మీ హేమమాలిని. ఎన్టీఆర్ ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న pan India action drama Devara grand release కి కేవలం నాలుగు రోజులు మాత్రమే మిగిలి ఉండగా, నిన్న సాయంత్రం హైదరాబాద్ లో జరిగే ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ పై అందరి దృష్టి ఉంది. ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న ఈ కార్యక్రమం నోవోటెల్ హోటల్లో జరగాల్సి ఉంది. అయితే ఊహించని పరిమాణంలో Devara pre release event cancel అయింది. ఎన్టీఆర్, జాన్వీ కపూర్ మరియు చిత్ర తారాగణం మరియు సిబ్బందిని అందరినీ కూడా చూడడం కోసం ఇరు తెలుగు రాష్ట్రాల మరియు దేశంలోని వివిధ ప్రాంతాల నుండి అభిమానులు భారీ సంఖ్యలో స్టార్ హోటల్ కు తరలివచ్చారు. స్థలం అందుబాటులో లేకపోవడంతో హోటల్ అధికారులు చాలా మంది అభిమానులను ప్రవేశంను నిరాకరించి అతిగా ఉత్సాహంగా ఉన్న అభిమానులు భారీ రచ్చను సృష్టించారు మరియు ఆస్తిని కూడా పాక్షికంగా నష్టపరిచారు. పోలీసులను పిలిచినప్పటికీ పరిస్థితి అదుపు తప్పడంతో చివరికి ఈవెంట్ను రద్దు చేయాల్సి వచ్చింది. మేకర్స్ ఈవెంట్ను వేరే వేదికలో నిర్వహిస్తారా లేదా ప్రీ రిలీజ్ ఈవెంట్ లేకుండానే దేవరా థియేటర్లోకి వస్తారా అనేది చూడాలి. అలాగే బాలీవుడ్ స్టార్ సైఫ్ అలీ ఖాన్ కీలక పాత్రలో నటించిన దేవరా చిత్రానికి కొరటాల శివ దర్శకత్వం వహించగా నందమూరి కళ్యాణ్ రామ్, మిక్కిలినేని సుధాకర్, కోసరాజు హరికృష్ణ నిర్మాతలు. అనిరుద్ రవిచంద్రన్ సౌండ్ ట్రాక్ ను సమకూర్చారు. ఈ చిత్రాన్ని సెప్టెంబర్ ఇరవై ఏడున విడుదల చేసేందుకు ప్లాన్ చేస్తున్నారు.